ఏమండాయ్ మిమ్మల్ని
ఎందుకో కేకలు పని మీద ఉంటే?
రోజు తెల్లవారు లేచిన దగ్గర నుంచి ఆ పలక మీద రాసుకోవడం ఒక్కటేగా దిక్కుమాల పని. ఆ పలక చూసి ఏ తలమాసిన వెధవ ఒక్కడు రాడు కదా.
ఎవడైనా వచ్చి ఒక 100 రూపీస్ ఇస్తే నల్లటి బోర్డు మీద తెల్లటి అక్షరాలు రాసి స్వాగతం బోర్డు అని పెట్టేవాడిని. పలక మీద ఎందుకు రాసుకోవడం? ఇదిగో నాతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకు పిచ్చిగాను, లా ప్రకారం దెబ్బతింటాం.
చాలు నేను సంబడం, ఇంట్లోనే మీ ప్రతాపాలన్నీను. నల్లకోటేసుకుని 4 మాసాలయ్యింది. ఇదిగోండి కాఫీ.
కాఫీ అని అంత నోరు పెట్టి అరవకపోతే సై చేస్తే సరిపోదు. అయ్యో శరీరం మోగుతున్నాయి.
మావా మావా నానా ఏడుపు మానండ్రా. అదేంట్రా పోటీ పడ్డ సంగీత విద్వాంసుల్లేగా ఎదురు బదులు కూర్చుని మరీ ఏడుస్తున్నారు, ఆపండ్రా. ఒరేయ్ ఏడుపు మీరు మానరు. ఇదిగో మానకపోతే ఏడవండి ఏడవండి, బాగా తాగి ఆ తర్వాత నాకేసి ఆ గ్లాసుని ఇదిగో దీని మొహాన్ని కొట్టండి.
మీ మొహాన్ని కొడతాను నాన్నగారు.
ఏమిటి నా మొహాన్ని ఎంగిలి చేసి కొడతారా? కర్మే కర్మ. నేను చెప్పలేదంటే నీకు వీడికి వీడికి మీ నాన్న పేరు మా నాన్న పేరు పెట్టకే కొట్టుకోవడానికి తిట్టుకోవడానికి వీలుండదు అని చెప్పానా? నువ్వు వినిపించుకుంటేగా పెట్టుకున్నావు పేరు మీ నాన్న పేరు వరహమూర్తి అని. అదిగో బురదగుంట దుల్లొచ్చాడు.
మీరేం తెప్పి పొడక్కర్లేదు, మా నాన్నగారి పేరు వరహామూర్తి అని మీరు పెట్టుకున్నారుగా మీ నాన్నగారి పేరు భైరవమూర్తి అని. అదిగో అటు చూడండి, గాలిగుంట్లో ఊర్లు వచ్చాడు.
ఎరా నాన్న దారుగుంటేనా?
ఏరా నానా బురదగుంటేనా?
పార్టీల వల్ల లాభం లేదు, కళత్రం వల్ల సుఖం లేదు, ఆఖరికి పిల్లల వల్ల కూడా ఆనందం లేకపోయింది ఈ జాతకానికి. మా బావగారి పిల్లల్ని చూసి బుద్ధి తెచ్చుకోమని ఈ పిల్ల రాక్షసులకి కాస్త గడ్డి పెట్టవే.
మీ బావగారి పిల్లల సంగతి సరేలేండి, ఆయన గారు మన బాకీ తీర్చకుండా ఎగిరిపోతాడేమో. ఏమండి ఆ 500 సంగతి అడిగారా?
అడిగాను, ఇస్తానన్నాడు.
ఎప్పుడు?
చేతికిందినప్పుడు.
అది సరేలేండి. చూడండి, రోజుకోసారి అక్కడ వెళ్ళి వస్తూ ఉండండి. మా అన్నగారు 4 రోజుల్లో కుటుకుమనేటట్టున్నాడు. ఆ పిల్ల చేత ఇల్లు అమ్మించేసి మన బాకీ ఏ 10,000 అవుతుందని చెప్పి రాబెట్టచ్చు.
గొప్ప క్రిమినల్ బ్రెయిన్ ఇది పంకజం. నీకు నల్లకోటేసి కోర్టుకు పంపిస్తే ముద్దాయిని విడిపించేసి వకీల్కు ఉరిశిచ్చి వేయించేస్తాం. అయ్యా ఏదో పార్టీ వచ్చినట్టుగా ఉంది, కోడి బట్టరా దర్జా కనపడాలి.
అలాగే.
అమ్మా
ఏమండాయ్, పార్టీ కాదు నా బొంద అరటిపల్లి వాడు.
ఫుడ్ విషయంలో సైకి తప్ప సౌండ్ వద్దన్నానా? అదిగో అప్పుడే ప్రారంభించారు నిల విద్వాంసుల గాత్ర సంగీతం. వాళ్ళు అలాగా ఊరుకుని చావరు కానీ ఒక రూపాయి అరటిపళ్ళు తీసుకెళ్లి వాళ్ళ మొహాన్ని తగలేవే. తొక్కతో సహా తినమనవే, తొక్కతో సహాను వెళ్ళవే, వెళ్ళు. అబ్బా రామరామా, ప్రాక్టీస్ ఎలాగా లేదు. ఈ కొంప తాకటిట్టేసి వాళ్ళ గడ్డి కొనిపెట్టేస్తాను, తినమను, తిని సావమనవే. నేను చెప్పగల పడుకుని ఏ రోడ్డు మీదకో పోతాను.
ఏమిటోనయ్యా, ఇల్లు నడిపే బాధ్యతంతా పాపం Sandhya మీద పడింది. బరువంతా దాని తలకెత్తి ఇలా కూర్చుని తినటం నాకు చాలా బాధగా ఉంది గంట పేరుండం. నాకెక్కడైనా పార్ట్ టైం ఉద్యోగం చూసి పెట్టగలవా?
మీకు పనే లా ఒప్పుకోదు బావగారు, పైగా మంచం మీద కూర్చుని చేసే పనే ఉంటుంది. ఇక పరిస్థితి ఆలోచిస్తూ ఉంటే కోర్టుకెక్కిన వాడి బ్యాంక్ బ్యాలెన్స్ తరిగిపోతున్నట్టు రోజు రోజుకి మీ ఆరోగ్యం పాపం క్షీణించిపోతూ ఉంది. అవును పాపం బావగారు, నేను మీకు ఒకసారి 500 ఇచ్చాను, జ్ఞాపకం ఉందా?
నీ అప్పు తీర్చందే చావనయ్యా.
ఇదిగో బావగారు, మీరు నన్ను అలాగా కష్టపెట్టే మాటలు మాట్లాడకూడదు.
మధు, స్కూల్కి రెడీ అవ్వండి.
ఏదో జబ్బుగా ఉన్నారని జ్ఞాపకం చేశాను అంతే.
అమ్మాయి వస్తుంది.
నాన్న, డాక్టర్ గారు ఎక్కువ మాట్లాడదని చెప్పారు కదా.
నువ్వు డాక్టర్ గారు కలిసి నా కాళ్ళు చేతులు కట్టేస్తున్నారమ్మా. ఎక్కువ మాట్లాడకూడదు, మంచం దిగకూడదు, నడవకూడదు. ఎలాగమ్మా మరి?
మాట్లాడకూడదు, మంచం దిక్కకూడదు, నడవకూడదు. లా ప్రకారం రాజభోగం బాబుగారు ఇది. నేను ఇక్కడ ఉన్నానేమిటి? ఇంటి దగ్గర క్లయింట్స్ బాధపడుతూ ఉంటారు బాబుగారు. నేను వస్తాను వస్తాను వస్తాను.
ఇదిగోండి. ఆ తర్వాత సరిగ్గా 12 గంటలకి భోంచేసి ఆ బాటిల్లో మాత్ర వేసుకోవాలి. మీరు టైంకి మాత్రలు వేసుకుంటున్నారో లేదో చూడమని జ్యోతికి చెప్పాను.
ఓహో, నా మీద సిఐడిని పెట్టావన్నమాట.
నేను వెళ్ళొస్తానన్నా.
వెళ్ళిరామ్మా.
కోట్లింగం, అయ్యయ్యో, ఏమిటయ్యా ఏమిటి నా గుమ్మం నుంచి ఇలా చూస్తూ వెళ్ళిపోతున్నావేమిటి? నన్ను చూస్తే లోపల రావాలని అనిపించట్లేదు. ఏమిటయ్యా ఈ మధ్య ఎక్కడా కనపడడం లేదు?
ఏదో బాబు, తమ దయవల్ల ఇలా హాయిగా ఉన్నాను. పొరపాటున 10 సంవత్సరాల క్రితం తమ గడప తొక్కినందుకు 10,000కి నన్ను ఆర్పేశారు.
అబ్బా ఊరుకోవయ్యా, విషయాలని ఇప్పుడు అవేవి గతం అంతా తవ్వుకోక. అవును, ఈ మధ్య ఏదో పొలం కట్టినేదో నీకేదో తగు వచ్చిందని పొలం కట్టినాయి
ఎక్కడ బాబు?
బోధి పక్కనే.
అబ్బే, నూతిగట్టు తవ్వు కూడా లేదు బాబు.
ఏమి లేదా అంటే ఎవరైనా కొట్టడం కానీ తిట్టడం కానీ తిడితే చెప్పు, 7 చెరువులు నీళ్లు తాగించి 3 కోట్ల ఇప్పుడు తిప్పేస్తాను.
లేదు బాబు. అబ్బే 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 అబ్బబ్బబ్బా, అలాంటిది ఏమీ లేదు బాబు, హాయిగా ఉన్నాను తమ దయ వల్ల.
హాయిగా ఉన్నావా? ఏమున్నావయ్యా? ఇంట్లో నానా గొడవగానే ఉందట, నీవు చెప్పిన మాట ఆవిడ వింటలేదట, ఆవిడకేదో విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నావట.
బాబు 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 బాబు, తమ దయవల్ల నా భార్య 6 నెలల క్రితమే నన్ను వదిలి లేచి వెళ్ళిపోయింది బాబు.
అన్నీ నేను వెళ్ళిపోయిందా?
అవును బాబు.
ఏమిటి ప్లేడర్ ఫీజు లేకుండానే?
అదొక్కటే నాకు దక్కింది బాబు.
ప్రజలంతా ఈ విధంగా శాంతి భద్రతలు కాపాడుకుంటూ ఉంటే నా సంగతి ఏమిటి అంట. ఒరే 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 ఆపండ్రా, నేను టీ అనలేదురా, ఏమిటి అన్నాను. ఒరే రాత్రి పిల్లలారా, ఒరే మీ చెవులకి ఎప్పుడు పుట్టి విషయం తప్ప ఇంకేమీ వినిపించదు ఏమిట్రా మీకు? ఒరే రెండు చెవులు పుట్టినందాలే బాబా నేరకు కన్నారా మిమ్మల్ని. ఒరే మావా, రే నానా, రే నాన్న, రే మావా, ఊరుకుంటారా బాబు, ఊరుకుంటారా. సైరన్ అనుకుని మార్కెట్లో షాపులన్నీ మూసేస్తారా, ఊరుకుంటారా. మీరు ఊరుకోరు, మిమ్మల్ని ఎలా ఊరుకోబెట్టాలో నాకు తెలుసు. ఉండండి ఉండండి. ఒరేయ్ ఇవిగోరా, తినండిరా, తినండి తినండి. మీ కడుపులో గొడవలు ఉన్నట్టుగా ఉన్నాయిరా. ఇలాగ బస్తాలు బస్తాలు టన్నులు టన్నులు దొంగ నిల్వలు చేస్తున్నారు. రేయ్ ఈ కడుపులో ఈ గడ్డలు పడితే మామూలు బాములు కాదురా, తాటి మామూలు కొండ చెరువులను బయలుదేస్తారా.
మరమరాలు శనగపప్పు, మరమరాలు శనగపప్పు, మరమరాలు శనగపప్పు, మరమరాలు శనగపప్పు, మరమరాలు.
ఇదిగో నాయనా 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 నాయనా, ఈ 10 పైసలు మొరమరాలు ఇచ్చి ఇదిగో ఈ రూపాయి ఇస్తాను నీకు, ఇక ఈ వీధిలోకి రాకు. ఈ ఊళ్ళో ఇలాంటి వీధి ఉన్నదన్న సంగతే మర్చిపో. ఎందుకంటే మా కొంపలో ఘటోత్కచుడు బకాసురుడు అద్దుకున్నారు, వాళ్ళ గురించి మమ్మల్ని ఆరిపోయకు బాబు. ఇదిగో మంచిది నాయనా, పద. ఒరేయ్ ఇవిగోరా ఇవిగోరా మరమరాలు. ఆ కడుపులో మరమరాలు సంచి ఉంటుంది, అందులో దోసేయండి దోసేయండి.
ఏమండో ఇది విన్నారా?
నేను ఏమీ వినలేదు, మన నెల విద్వాంసుల గాన కచేరీ తప్ప.
ఇది రోజు ఉన్నదేగా. Sandhya ఇంట్లో స్కూల్ పెడుతుందట.
ఏమిటి స్కూల్ పెడుతుందా? అదేమిటి ఆ ఇల్లు నేను అమ్మేసేసి కమిషన్ తినాలనుకుంటున్నానే.
మీరు తింటూ కూర్చోండి, జరిగేవి జరుగుతూనే ఉంటాయి.
చూస్తావుగా చూస్తావుగా, ఈ గండబేరన్నం అంటే ఏమిటో చూపిస్తా.